Ntr జిల్లా తిరువూరు తిరువూరు పట్టణంలోని మెయిన్ రోడ్డులో ఉన్న వీధి దీపాలు పూర్తిగా వెలగకుండా చీకటిలో ఇబ్బంది పడుతున్న ప్రజల విషయం టౌన్ పార్టీ ఆధ్వర్యంలో చిన్ని గారికి తెలుపగా, చొరవతో ఉన్న లైట్లు మొత్తం మార్చి పూర్తిగా కొత్త లైట్లను అమర్చాలని కేశినేని శివనాథ్ చిన్ని గారు విజయవాడ నుండి ఎల్ఈడి లైట్స్ను పంపగా అన్నీ మార్చడం జరుగుతుంది. తిరువూరు పట్టణంలో మెయిన్ రోడ్లో ఉన్న దీపాలను మార్చి కొత్త ఎల్ఈడి దీపాలను ఏర్పాటు చేసే పనులు వేగంగా కొనసాగుతున్నాయి. ప్రజలకు రాత్రి వేళల్లో మెరుగైన వెలుతురు అందించాలనే లక్ష్యంతో కేశినేని శివనాథ్ చిన్ని గారి చొరవతో అధికారులు ఈ చర్యలు చేపట్టారు. విద్యుత్ ఆదా, సౌందర్యవంతమైన పట్టణ వాతావరణం, రోడ్లపై భద్రత పెంపు వంటి అనేక ప్రయోజనాలు ఈ కొత్త దీపాల ద్వారా లభించనున్నాయని అధికారులు తెలిపారు.
ఆ లైట్లు ఎంత, ఈ లైట్లు ఎంత?
అది
ఇప్పుడు ఇది హండ్రెడ్, ఇది హండ్రెడ్, ఇది హండ్రెడ్ ఎల్ఈడి.
హండ్రెడ్ హండ్రెడ్ ఎల్ఈడి. అది ఫిఫ్టీ.
అవి అవి ఫిఫ్టీయా?
అది కూడా వన్ ఫిఫ్టీ అండి.
అది వన్ ఫిఫ్టీ.
వన్ వన్ టెన్.
ఇవి ఇవి అవి వన్ టెన్లు, ఇది వన్ ఫిఫ్టీలు. ఈ సమస్యని గౌరవ పార్లమెంట్ సభ్యుల వారు కేశినేని చిన్ని గారు ఎంతో చొరవ తీసుకొని తిరువూరులో సెంట్రల్ లైటింగ్ చాలా బ్రహ్మాండంగా ఉండాలా, మీకు ఇబ్బంది లేదని చెప్పేసి మా కౌన్సిలర్లందరికీ భ- భరోసా ఇచ్చారు. ఇవ్వడమే కాదు, తక్షణంగా మమ్మల్ని ఈ లైట్లు పంపించేసి ఈ రోజు మేము ఈ ఈ కార్యక్రమాన్ని మేము మొదలుపెట్టాము. ఆ చివరి ఆ చివరి నుండి వినాయకుడి గుడి వద్ద నుండి కూడా చీకటిగా ఉన్నటువంటి తిరువూరు ఈ దీపావళి రోజు వెలుగులు నింపుతుంది. నిజంగా చిన్ని గారికి మేమందరం కూడా చాలా thanks చెప్పుకుంటున్నాము. తిరువూరు ప్రజలందరి నుండి కూడా కృతజ్ఞతలు చెప్ తెలుపుకుంటున్నాము. Thank you.